నరసరావుపేటలో పాతూరులో వేంచేసి ఉన్నటువంటి గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి వారి అతి పురాతనమైన దేవస్థానంలో ఎన్నో ఏళ్లుగా అనగా తొంభై రెండవ సంవత్సరం శరన్నవరాత్ర మహోత్సవములు ఎంతో విశేష వైభవోపేతంగా జరుగుతున్నవి. అలానే అమ్మవారికి త్రికాలార్చన, ప్రాతకాలార్చన, బాలపూజ, గోపూజ, మాధ్యాహ్న కాలార్చన, ప్రదోషకాలంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నవావరణార్చన, అలానే భీమలింగేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు, కుంకుమార్చనలు, సువాసిని పూజలు, అనేక విశేష కార్యక్రమాలు, తీర్థప్రసాద వితరణలన్నీ కూడా ఇప్పటి వరకు కూడా పుర ప్రముఖులు చేస్తున్నటువంటి వారి చేతుల మీదుగానే ఇన్నాళ్ళు కూడా జరగబడుతూ ఉన్నవి. అలానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి అదే విశేషంగా అంతే వైభవోపేతంగా ఈ దేవీ శరన్నవరాత్ర మహోత్సవములు నిర్వర్తిస్తూ ఉన్నారు. జై శ్రీమాత్రే నమః.
శ్రీ గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో తొంభై రెండవ దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు జరుగుతున్నవి. ఈరోజు మూడో రోజు. ఈరోజు అలంకారం వైష్ణవి కాబట్టి భక్తులందరూ కూడా ఇచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, పాతూరు, నరసరావుపేట తొంభై రెండవ శరన్నవరాత్రుల మహోత్సవ కార్యక్రమాలు. ఈరోజు మూడో రోజు సందర్భంగా అమ్మవారి అలంకారం వైష్ణవి అలంకారం. గత తొంభై రెండు సంవత్సరాలుగా ఈ దేవాలయంలో శవరన్న శర శరన్నవరాత్రి ఉత్సవ ఉత్సవాలు జరుగుతున్నవి. కావున ఈ ఉత్సవాల్లో మాకు సహాయ సహకారాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు ముఖ్యంగా మన నర్సరావుపేట ఎమ్మెల్యే గారు డాక్టర్ మాన్యశ్రీ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు ఈరోజు ప్రత్యేక పూజల నిమిత్తం మన దేవాలయానికి ఇప్పుడే వచ్చి వెళ్ళినారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి పాతూరులో వేంచేసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈ రోజున మూడో రోజు వైష్ణవ అలంకారము అత్యంత వైభవంగా అలంకారం చేసుకొని ఉన్నది. ఆ ఆ కార్యక్రమాన్ని తిలకించడానికి ఈ రోజున స్థానిక శాసనసభ్యులు శ్రీ సదలవాడ అరవిందబాబు గారు విచ్చేసి ఉన్నారు. అలాగే అనేక మంది వేల మంది భక్తులు ఈ కార్యక్రమాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించినారు. ఈ రోజున ఆత్మకూరి వెంకట జగన్మోహన్ రావు గారు, అలాగే వెంకట విజయలక్ష్మి గారు, వెంకట బాల సురేష్ గారు, ఝాన్సీరావు గారు, జై సుహాసిని గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రసాదానికి అలాగే అలంకారానికి సహకరించారు. వెంకట అమర్లింగేశ్వర గారు, సౌజన్యారాణి గారు, లక్ష్మీ పూర్ణచంద్ర గారు, సునీత కుమారి గారు, Lakshmi Venkateswara diamond hall, A P jeweller Vijayawada గారు, అలాగే Srinivasa diamond hall Vijayawada, Venkata Dhanalakshmi jewellers Vijayawada, Kummari Kummarikunta Venkata Ramakrishna, Venkata Rajyalakshmi, Pushpa Chandrika వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. ఆలయానికి మద్ది బాల సుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి గారు, వీరందరూ కూడా, అలాగే ఆలయ కమిటీ మెంబర్లందరూ కూడా మద్ది బాల గారు అయితే ముఖ్యంగా మూడు తరాల నుంచి ఈ దేవాలయానికి అభివృద్ధికి తోడ్పడుతూ అనేక సేవలు చేస్తూ కైంకర్యాలకి తన వంతుగా సహాయకారం అందిస్తూ దాతల సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామి నమః. మన దేవాలయంలో తొంభై రెండవ దేవీ శరన్నవరాత్రులు మహోత్సవం బ్రహ్మాండంగా జరుగుతున్నవి. ఈ అదే రోజున ప్రతిరోజు కూడా ప్రతిరోజు పొద్దున్నే తొమ్మిది గంటలకి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, ఆ తర్వాత అమ్మవారికి కుంకుమార్చనలు, ఆ తర్వాత సాయంత్రం మరల చక్రార్చన, ఆవరణార్చనలు కూడా బాగా దిగ్విజయంగా జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మరి మరి కోరుతున్నాం.